Hello viewers, good evening, welcome to our bcn channel. నేను మీ సోనియారావు. ఈ రోజు నేను ముందుకి మంచి వైరల్ న్యూస్ తీసుకొచ్చాను. సో అదేంటో ఇప్పుడు చూసేద్దాం. బెంగళూరు రేవ్ పార్టీ కేసు సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. ఓ ప్రముఖ బిజినెస్ మెన్ బర్త్డే సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ రేవ్ పార్టీకి సినీ పరిశ్రమకు చెందిన ఎంతో మంది హాజరై పోలీసుల రైడ్లో దొరికేశారు. ఇందులో నటి హేమ కూడా ఉన్నట్లు బెంగళూరు పోలీసులు చెప్పి షాక్కి గురి చేశారు. అయితే హేమ మాత్రం నేను హైదరాబాద్లోనే ఫామ్ హౌస్లో ఉన్నట్టు తెలిపి అందరినీ తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేసింది. ఆ తర్వాత కూడా ఆమె ఈ విషయాన్ని అంగీకరించలేదు. బుర్కాలో టెస్టులకు హాజరైన సంగతి తెలిసిందే. ఆ టైంలో కూడా నాకు రేవ్ పార్టీతో సంబంధం లేదు, బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకోలేదు, నన్ను అనవసరంగా ఇరికిస్తున్నారు అంటూ బుకాయించింది. తర్వాత ఆమె రిమాండ్లో ఉండటం కూడా జరిగింది. సరే, ఆ విషయాలు పక్కన పెట్టేస్తే తాజాగా యాంకర్ రోహిణి కూడా రేవ్ పార్టీలో అరెస్ట్ అయినట్లు ఓ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. బర్త్డే పార్టీ అంటే వచ్చాను, నాకు ఏం సంబంధం లేదు, నాకు ఇంకా టెస్టులు కూడా చేయలేదు, పాజిటివ్ కూడా రాలేదు, ఇలా ఎవరైనా పార్టీ అని పిలిస్తే వివరాలు తెలుసుకోకుండా వెళ్ళొద్దు అంటూ ఆమె మీడియాతో చెప్తున్నట్టు ఆ వీడియోలో ఉంది. ఇది ఖచ్చితంగా ఫ్రాంక్ అని అందరికీ అర్థమైపోతుంది. లేదు అంటే సినిమా ప్రమోషన్ లేదా అందులో సీన్ అయినా అయి ఉండొచ్చు. కానీ చాలామంది యాంకర్ రోహిణి హేమపై సెటర్లు వేస్తుంది అంటూ ఫన్నీ కామెంట్స్ చేస్తున్నారు.
నాకే సంబంధం లేదు సార్. బర్త్డే పార్టీ అంటే వచ్చాను. ప్రూఫ్స్ అంటారేంటయ్యా? నాకు ఇంకా టెస్ట్లు కూడా చేయలేదు, పాజిటివ్ కూడా రాలేదు.
మేడం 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 ఏదని చెప్పండి.
అయ్యో, మీ దండ పెడతా, ఇలాంటి ఎన్ఆర్ఎల్ పార్టీలు ఉన్నాయని పిలిచినప్పుడు వివరాలు తెలుసుకోకుండా వెళ్ళొద్దు. మీరేం సార్ అలా మాట్లాడతారు? అసలు పార్టీ పైకి నాకు సంబంధం.
Please subscribe BCN channel.
Please subscribe BCN channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is MM Srilekha. Please subscribe to BCN Channel.